ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మధురకు చేరాక అక్రూరుడు కృష్ణ బలరాములను తన ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించమని కోరతాడు. ఇక్కడి భక్తులకు హితం చేకూర్చాక నీ ఆతిథ్యం తప్పక స్వీకరిస్తాను అని చెప్తాడు కృష్ణుడు. కృష్ణుడు, బలరాముడు గోపాలులతో సహా మధురా నగర శోభను తిలకిస్తారు. ఆయన లీలలు ఎన్నాళ్లుగానో వింటున్న మధురా నగర స్త్రీలు ఆయన యొక్క ముగ్ధ మనోహర సౌందర్య రూపం చూసి వారు ఆయనను తమ మనసుల్లోకి తీసుకుని వెళ్ళి ఆలింగనం చేసుకుంటారు. సౌధాలపై నుంచి పుష్పవర్షం కురిపిస్తారు ఆనందంతో. ఇలా అందరికీ నేత్రానందం కలిగిస్తూ మధురలో తన భక్తుల ప్రేమాభివందనాలు స్వీకరిస్తూ ఆనందంగా అక్కడి వనాల్లో వీధుల్లో సంచరిస్తూ ఉంటారు కృష్ణుడు, బలరాముడు. అప్పుడు కంసుడి సేవకుడైనటువంటి రజకుడు ఒక బట్టల మూటతో కనిపిస్తాడు. కృష్ణుడు అంటాడు, నాకు మేలిమి దుస్తులు అరువు ఇస్తావా అని. రజకుడు కృష్ణుడిని హేళన చేస్తాడు. బట్టలు ఇవ్వడానికి కూడా నిరాకరిస్తాడు. కృష్ణయ్య తన చేతితో రజకుని తలపై కొడతాడు. రజకుడు చనిపోతాడు. కృష్ణుడు మేలిమి వస్త్రాలు తాను, బలరాములు, గోపకులు ఆ మూట నుంచి తీసుకుని ధరిస్తారు. మిగతావన్నీ అక్కడే పడేస్తారు. కృష్ణయ్య ఏది అడిగితే దానిని మనం సమర్పించాలి. ఎందుకంటే ఆయనకు యాచించాల్సిన అవసరం లేనే లేదు. ఒక దర్జీ కృష్ణుని పట్ల భక్తితో కృష్ణ బలరాములకు ఎంతో సుందరమైన వస్త్రాలు కుట్టి సమర్పిస్తాడు. కృష్ణుడు అతన్ని అనుగ్రహించి సారూప్యముక్తి ప్రసాదిస్తాడు. తర్వాత కృష్ణ బలరాములు వారి మిత్రుడైనటువంటి సుదాముని ఇంటికి వెళ్తారు. సుదాముడు తోటమాలి, పుష్ప విక్రేత. అక్కడ సుదాముని చేత భక్తి ప్రేమపూర్వకంగా ఆతిథ్యం అందుకుంటారు. వారందరికీ మిక్కిలి ప్రీతిని చేకూరుస్తాడు సుదాముడు.
భగవద్భక్తులు స్వార్థపరులు కారు. భగవంతుని నుండి తామేది పొందినా కూడా అది భగవంతునికే సమర్పిస్తుంటారు. సుదాముని సేవకులకు సంతృప్తి చెందిన కృష్ణ భగవానుడు సమస్త సౌభాగ్యాలు, దీర్ఘాయువు, అతడు కోరిన సమస్తం కూడా అనుగ్రహిస్తాడు. ఈ కథంతా నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు ఈహాయస్య హరేర్దాస్యే కర్మణా మనసా గిరా నిఖిలా స్వప్యవస్థాసు జీవన్ముక్తః స ఉచ్యతే. శ్రీకృష్ణుని సేవలో ఏ మానవుడు శరీరము, మనస్సు, బుద్ధితో పూర్తిగా నిమగ్నుడగునో అతడు ఈ భౌతిక ప్రపంచములో ఉన్నను ముక్తుడే. శ్రీమద్భాగవతం దశమస్కంధం 42వ అధ్యాయం. మల్లయుద్ధ రంగస్థల వర్ణనం. శ్రీ శుకదేవుడు పరీక్షిత్ మహారాజుకి తరువాత కథని చెప్పసాగాడు. ఆ తరువాత రాజమార్గంలో వెళ్తూ శ్రీకృష్ణచంద్రుడు సుందర చందనంతో నిండి ఉన్న పాత్రను చేతిలో తీసుకుని సుందరముఖం గల తరుణావస్థలో ఉన్న కుబ్జ అనే స్త్రీ తన ముందర వెళ్తూ ఉంటే చూసి నవ్వుతూ అడిగాడు, ఓ కమలాక్షి, నువ్వెవరివి? ఈ చందనం ఎవరి కోసం తీసుకుని వెళ్తున్నావు? ఒకవేళ ఈ చందనాన్ని మా అన్నదమ్ములిద్దరికీ పూస్తే నీకు తొందరగా మంచి జరుగుతుంది. అందుకు ఆమె, ఓ సుందరవదన, నేను మూడు అంగాలు వంకరగా ఉన్నదానని, అందుకనే నా పేరు తివిక అంటే కుబ్జ. నేను కంసమహారాజు దాసిని. ప్రతిరోజు గంధం తీసి కంసుడికి పూస్తాను. అందుకని రాజు నన్ను చాలా ఆదరిస్తాడు. నేను తీసిన చందనం కంసుడికి చాలా ప్రియంగా ఉంటుంది. కానీ ఇప్పుడు మీకన్నా ఈ చందనం పెట్టించుకునేందుకు ఎవరు యోగ్యులు అని చెప్పి మోహిత చిత్తురాలై ఆ కుమారి ఆ ఇద్దరు అన్నదమ్ములకి చక్కటి చందనం పోసింది. శ్రీకృష్ణుడి నీలవర్ణం గల దేహానికి కుంకుమ పువ్వు కలిపిన గంధము, గౌరవర్ణం గల బలరాముడి దేహానికి కస్తూరి కలిపిన చందనాన్ని పోయగా వారిద్దరూ ఎంతో ప్రకాశవంతంగా కనిపించారు. ఆ తరువాత శ్రీకృష్ణుడు ఎంతో సంతోషించి ఆమెకు తన దర్శన ఫలాన్ని ఇచ్చేందుకు మూడు స్థానాల్లో వంకరగా ఉన్న ఆ అందమైన ముఖం గల ఆ కుబ్జ కాలిని తన కాలితో అదిమిపెట్టి రెండు వేళ్ళు పైకెత్తి ఉన్న చెయ్యితో ఆమె గడ్డాన్ని పైకి నెట్టాడు. అప్పుడు ఆ కుబ్జ అన్ని అంగాలు తిన్నగాను కోమలంగాను అయిపోయాయి.
శ్రీకృష్ణుడి చెయ్యి తగిలిన వెంటనే ఆమె ఎంతో సౌందర్యంతో కూడిన స్త్రీగా మారిపోయింది. తదనంతరం కనిపించిన వారిని ధనుర్యజ్ఞం చేస్తున్న వేదిక ఎక్కడ ఉందో కనుక్కుంటూ అక్కడికి వెళ్ళాడు. అక్కడ ఆయన ఇంద్రుడి ధనుస్సుతో సమానమైన ఒక అద్భుతమైన ధనుసుని చూశాడు. ఆ ధనుసుని ఇద్దరు మహాకాయులైన బలవంతులు రక్షిస్తున్నారు. ఆ ధనుస్సుకి అక్కడ పూజ జరుగుతోంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ రక్షకులు వారిస్తున్నా కూడా లెక్క చేయకుండా ఆ ధనుసును ఎత్తేశాడు. తర్వాత ధనుస్సుకి నారిని సంధించి దాని మధ్యలో పట్టి లాగి అందరూ చూస్తుండగానే అతి శీఘ్రంగా మదించిన ఏనుగు చెరకు గడను విరగగొట్టినట్లు ఆ ధనుసుని విరిచేశాడు. అప్పుడు అతి భయంకరమైన శబ్దం వెలువడింది. ఆ శబ్దం ఆకాశం, భూమి, స్వర్గం, దిశలు అన్నింటిలోనూ వ్యాపించగా అది విని కంసుడు చాలా భయపడ్డాడు. ఆ తర్వాత ఆ ధనుస్సు రక్షకులు శస్త్రాలు తీసుకుని శ్రీకృష్ణుని పట్టుకోండి, చంపేయండి అని అరుస్తూ ఆయనని చుట్టుముట్టారు. అప్పుడు శ్రీకృష్ణుడు, బలరాముడు ఆ విరిగిన విల్లు ముక్కలు చెరొకటి తీసుకుని కోపంతో వారందరినీ కొట్టసాగారు. వాళ్ళు క్షణమాత్రంలో తమను చుట్టుముట్టిన వారందరినీ కూడా చంపేశారు. తరువాత కంసుడు పంపించిన సేనను కూడా నాశనం చేసి ఆ ధనుస్సాలలో తిరగసాగారు. ఆ తరువాత వారిద్దరూ సూర్యాస్తమయ సమయానికి గోపాలురందరూ ఉన్న స్థానానికి చేరుకున్నారు. కంసుడు తన ధనుస్సు విరిగిపోవడం, రక్షకుల వధ, తర్వాత పంపించిన సేనంతా నాశనం అవడం మొదలైన విషయాలు విని చాలా భయపడిపోయాడు. ఆ విషయమే ఆలోచిస్తూ ఆ రాత్రి చాలాసేపు నిద్రపోలేదు. దుర్బుద్ధి అయినటువంటి అసురుడు జాగ్రత్తావస్థలో అనేక భయానకమైన అపశకునాలను, పడుకున్నాక అనేక మృత్యుసూచకాలతో స్వప్నాలు చూశాడు. ఎలాగో అలాగా రాత్రి గడిచింది. ఉదయం అయ్యింది. అప్పుడు కంసుడు ఆజ్ఞ ఇచ్చి కర్మచారులను మలులను పిలిచి మల్లలీలల మహా ఉత్సవం చేయించాడు. రాజకీయ కర్మచారులు ఆ మల్లయుద్ధ ప్రాంగణానికి పూజలు చేయసాగారు. బాకాలు, నగారాల సవడి వినిపించింది. పూలమాలలు, పతాకాలు, వస్త్రాలు మొదలైన వాటితోటి ఆ రంగభూమిని అలంకరించారు. ఆ రంగభూమి చుట్టూరా కట్టిన మంచెలపైన నగర ప్రముఖులు, బ్రాహ్మణులు, క్షత్రియులు మొదలగు వారు వచ్చి కూర్చున్నారు. రాజులు వచ్చి తమకు ఏర్పాటు చేసిన ఆసనాలు అలంకరించారు. కంసుడు కూడా తన మంత్రులతోటి రాగా మండలేశ్వరుల మధ్యన ఉన్న ఒక ఉన్నతమైన మంచెపై దర్పంగా వెళ్ళి కూర్చున్నాడు. కానీ ఆ సమయంలో అతని మనసు చాలా గాబరాతో ఉంది.
అప్పుడు మల్లుల నడకలకు సమానంగా నగారాలు ప్రోగసాగాయి. చాణురులు, ముష్టికులు వంటి మల్లయుద్ధ ప్రవీణులు లంగోటీలు ధరించి సింధూరం బొట్టు పెట్టుకుని శరీరం పైన దుమ్ముని చల్లుకుంటూ జబ్బలు కొట్టుకుంటూ అటు ఇటు ఊగుతూ రంగభూమికి వచ్చారు. కంసుడు ఆహ్వానించిన నందుడు మొదలైన గోపకులు రాజుకి కానుకలు సమర్పించి మంచెలపైన కూర్చున్నారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 42వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని 43వ అధ్యాయం మల్ల క్రీడలు మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.